హలో అండి, అందరికీ హ్యాపీ ఫ్రైడే. ఈరోజు మేమైతే అమ్మవార్లకి నైవేద్యం పెట్టుకుంటున్నాము. అందుకనే ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేసినాము, నైవేద్యం వంటలు. పిల్లల్ని అయితే మార్నింగే బాక్స్ కట్టి పంపించేసిన, కాలేజీకి స్కూల్కి అయితే వెళ్ళిపోయినరు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇట్లా నైవేద్యంకి అయితే వంట చేస్తున్నా. ఇక్కడ నూనె పోలేలు చేస్తున్నా, చాలా బాగా వచ్చినాయండి. మనం దేవునికి ఎంతో ఇష్టంగా చేస్తాం కాబట్టి చాలా బాగా వస్తాయేమో. చాలా అంటే చాలా బాగా పొంగుతున్నాయి నూనె పోలేలు అయితే, చాలా సూపర్గా వచ్చినాయి. కానీ ఈరోజు చాలా జనాలు ఉంటారు, తొందరగా వెళ్ళాలని హడావిడిగా చేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు లాస్ట్ ఫ్రైడే కాబట్టి ఈరోజు బోనాలు ఉన్నాయి, చాలా జనాలు ఉంటారండి, చాలా టైం పడుతుంది దర్శనానికి. ఇక్కడ శనగకూర శనగపప్పును కలిపి చేస్తున్నా, చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా బాగా వస్తాయండి. మనం దేవుళ్ళకు ఏ దేవుళ్ళకు నైవేద్యం చేసినా కూడా చాలా బాగా కుదురుతాయి. ఇక్కడ శనగపప్పు కలిపి శనగకూర అయితే చేసిన నైవేద్యానికి పచ్చికారం వేసి ఇట్లా చేసిన అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా రైస్ కూడా వండి పెట్టేసిన. చాలా తొందరగానే చేసుకున్నామండి. వంటలు అయితే కంప్లీట్ అయిపోయినాయి, అన్నీ రెడీ పెట్టేసుకున్నాము. టెంపుల్కి వెళ్ళడానికి అయితే మేము రెడీ అవుతున్నాము. అన్నీ ఇట్లా డబ్బాలకు పెట్టేసిన అనమాట, తీసుకుపోవడానికి ఈజీగా ఉంటుందని ఇట్లా డబ్బాల్లో పెట్టేసుకుంటున్నా. అన్నీ క్యాన్ల వల్ల అన్నీ పెట్టేసుకొని మేమైతే బయలుదేరినాము, టెంపుల్కి అయితే బయలుదేరినాము. 9 o'clockకే వెళ్ళినాము, చాలా తొందరగా చేసుకొని వెళ్ళినాము. ఇది సంగారెడ్డిలో ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట, అస్తవల్లి తోట అంటారు. దీంట్లో 1 ఇయర్కి ఒకసారి మాత్రమే పర్మిషన్ ఇస్తారు మనకు. 1 మంత్ మాత్రమే ఓపెన్ ఉంటుంది, తర్వాత దీనికి లాకేస్తారు. అప్పుడు ఎవరిని కూడా లోపలికి వెళ్ళనియ్యరు. మళ్ళీ మామిడి పండ్ల సీజన్లో ఒక్కసారి తీస్తారు. చూడండి, మేమైతే లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ బయట కొబ్బరికాయ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. చాలా పెద్దగా ఉంటుందండి ఈ తోట. అన్నీ ఉంటాయి ఇంట్లో, సపోటా, మామిడి పండ్లు చెట్లు అన్నీ కూడా ఉంటాయి. మామిడి చెట్లు, సపోటా చెట్లు, ఇంకా రకరకాల చెట్లు. చాలా లోపలి వరకు పెద్దగా ఉంటుంది తోట. మేమైతే ఇట్లా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. కార్లు అయితే not allowed అంట. వెహికల్స్ 2 వీలర్స్ అయితే లోపల దాకా వెళ్ళొచ్చు అంట, 4 వీలర్స్కి అయితే అనుమతి లేదంట. అందుకనే బయట గేట్ బయటనే కార్లన్నీ పెట్టేసుకొని అందరు ఇట్లా నడుచుకుంటూ వెళ్తారు. కొద్ది దూరమే ఉంటుంది అనమాట. మంచిగా అనిపిస్తుంది ఇట్లా వెళ్తుంటే కూడా, చాలా బాగా అనిపించింది మాకైతే. ఈ తోట అంటే నాకైతే చాలా ఇష్టం.
మొన్నటి వరకు అయితే ప్రతిసారి దీంట్లోనే అందరూ ఆషాఢం 1 మంత్ మొత్తం ఇక్కడనే మేకలతోటి కోళ్ళతోటి చేసుకొని తినేవాళ్ళు. దీని నిండా ఎక్కడ ప్లేస్ ఉండేది కాదు. ఇప్పుడైతే బంద్ చేయించారు 2 ఇయర్స్ నుండి. కరోనా టైం నుండి అయితే దీంట్లో అట్లా అనుమతిస్తలేరు అనమాట. ఇక్కడ మేకలు కోళ్ళు కోసుకొని తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర చేసుకోవాలి. అప్పుడైతే ఇక్కడనే చేసుకునేటోళ్ళు, చాలా ఎంజాయ్ అనిపించేది. టెంపుల్ అక్కడ లోపలికి ఉన్నది చూపిస్తున్నా కదా, ఇదంతా తోటనే, చాలా దూరం వరకు ఉంటుంది. నేను కొంచెమే తీసిన వీడియో. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసినాము. ఇక్కడ చూడండి, టెంపుల్ దగ్గర పెద్ద చెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కోళ్ళు మేకలు కోసుకునే వాళ్ళు అయితే కోసుకుంటున్నారు. ఈమెనే ఎల్లమ్మ తల్లి టెంపుల్ అన్నమాట. ఇక్కడనే ఉంటుంది ఎల్లమ్మ తల్లి, ఈ చెట్టు కింద. టెంపుల్ చిన్నగా ఉంటుంది కానీ చాలా మహిమ అండి ఎల్లమ్మ తల్లికి. ఏది మనస్ఫూర్తిగా కోరుకున్నా ఖచ్చితంగా మన కోరిక మాత్రం నెరవేరుస్తుంది. చూడండి, ఇక్కడ అయితే ఇట్లుంది టెంపుల్. లోపలికి ఇట్లా వెళ్ళాలి అన్నమాట. జనాలు అయితే ఎక్కువ లేరు, మేము మార్నింగ్ మార్నింగ్ వచ్చినాం కాబట్టి జనాలు అయితే చాలా తక్కువనే ఉన్నారు. తొందరగా అయిపోయింది మాకు దర్శనం. పోయినసారి అయితే చాలా టైం పట్టింది మాకు. పోషమ్మ తల్లి దగ్గర అయితే మాకు 2 అవర్స్ పట్టింది లైన్లో. ఇక్కడైతే డైరెక్ట్ వెళ్ళినాము, నైవేద్యం పెట్టేసినాము, దర్శనం చేసేసుకున్నాము, తొందరగా అయిపోయింది. ఇక్కడ బొట్టు అయితే వాళ్ళే పొట్లాలు కూడా కట్టి పెట్టేసిర్రు ఇంటికి తీసుకువెళ్ళడానికని పిల్లలకి. ఇక్కడ మన గౌడ్సే ఉంటారండి, పూజారులు కూడా మన గౌడ్స్ వాళ్ళే ఉంటారనమాట. ఎల్లమ్మ తల్లి టెంపుల్ మన దేవత కదా ఈమె, మన కులదైవం కాబట్టి ఇక్కడ గౌడ్సే చేస్తారు. ఇక్కడ చూడండి, బొట్లు అయితే ప్యాకెట్లు వాళ్ళే కట్టి పెట్టిర్రు, ఈజీగా తీసుకోవడానికి బాగుంది. నేను పేపర్ తీసుకొని వేసుకుంటుంటే నాకు చెప్తున్నారనమాట వీళ్ళు, ఇక్కడ రెడీ పెట్టినామని. అందరు కూడా మీరు ఎల్లమ్మ తల్లిని దర్శించుకోండి, అందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. మాతో పాటు మీకు కూడా ఆ తల్లి ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. కొబ్బరికాయలు మాత్రం ఇట్లా బయట కొట్టుకోవాలి. చాలా బాగా అనిపిస్తుంది అండి ఇక్కడికి వస్తే. ఇక్కడనేమో పుట్ట ఉంటుంది, ఇక్కడ బోనాలు తీస్తారు. వీళ్ళు చూడండి ఎంత బాగా అలంకరించిండ్రో బోనంని. ఇట్లా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ బోనాలు కూడా తీసుకుంటారనమాట. చాలా బాగా అనిపించింది నాకు ఈ బోనం చూస్తే, అందుకనే వీడియో తీసుకున్నా. వాళ్ళు ఏం అనలేరు తీసుకుంటుంటే, పర్మిషన్ ఇచ్చిర్రనమాట, తీసుకున్నా నేను. అక్కడ నుండి మేమైతే ఇప్పుడు పోషమ్మ తల్లి టెంపుల్ చూపిస్తాం మీకు. పోషమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
వచ్చేసినాము. ఇది రోడ్ మీద ఉంటుందండి. జనాలు చాలా ఉంటారు. బైకులు పెట్టడానికి, వెహికల్స్ పెట్టడానికి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది కాబట్టి. నల్లపోచమ్మ తల్లి దేవాలయం ఇది. మనం ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము, చూపిస్తా చూడండి. ఇక్కడ వంటలు కూడా చేస్తున్నారు, మేకలతోటి లోపల వంటలు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఉంటుంది అన్నమాట పోషమ్మ తల్లి. జనాలు ఎక్కువ ఉన్నారు ఇక్కడ కాబట్టి లోపలికి వెళ్ళిన తర్వాత తీసి చూపిస్తా. చూసారా ఫ్రెండ్స్, మేము వచ్చిన తర్వాతనే చాలామంది జనాలు ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు ఎవరు లేరు. మేము వెళ్ళి నైవేద్యం పెట్టే లోపలనే చాలామంది జనాలు అయితే వచ్చేసిండ్రు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ నైవేద్యం అమ్మవారి కోసం నైవేద్యం అయితే పెడుతున్నా. చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఒక పండగలాగా అనిపిస్తుంది. ప్రతిసారి మన ఇంట్లో నైవేద్యం పెట్టిన రోజు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నైవేద్యం అయితే రెడీ చేసుకుంటున్నా నేను. నేను నైవేద్యం రెడీ చేసుకుని వెళ్ళే లోపలనే లైన్ కట్టేసిరండి. అప్పటి వరకు ఎవ్వరు లేరు. ఈ లోపలనే చాలా జనాలు వచ్చిండ్రు. పెద్ద లైన్ అయితే ఉన్నది. ఈసారి ఇంకా బెటర్, మేము తొందరగా వెళ్ళినాం కాబట్టి లైను కొంచెమే ఉంది. పోయినసారి అయితే ఈ పోషమ్మ తల్లి టెంపుల్లోనే మాకు 2 అవర్స్ పట్టింది లైన్లోనే, చాలా టైం పట్టింది. అందుకే ఈసారి తొందరగా వచ్చేసినాము. కానీ చాలా బాగా అనిపిస్తుంది అండి. సంగారెడ్డిలో మాత్రం ప్రతి పండగలు కూడా చాలా బాగా చేసుకుంటారు. ఎప్పటి స్పెషల్ అప్పుడే ఉంటుంది. ఆషాఢంలో ఇట్లుంటుంది, శ్రావణంలో ఇంకో రకంగా, ప్రతి పండగలు కూడా ఎంజాయ్ ఉంటుంది. బతుకమ్మలు అన్నీ కూడా, దసరా, దీపావళి, ప్రతి పండగలు కూడా సంగారెడ్డిలో చాలా బాగా జరుపుకుంటారు. చాలా భక్తి ఉంటుంది, చాలా బాగా చేస్తారనమాట. ఇక్కడ నేను నైవేద్యం రెడీ చేసుకొని లైన్లో అయితే నిలబడ్డా. ఒక 15 మినిట్స్ పట్టింది అంతే. లోపలికైతే వెళ్ళి నైవేద్యం పెట్టేసిన. చూడండి, పోషమ్మ తల్లిని కూడా మీరు అందరు దర్శించుకోండి. మాతో పాటు అమ్మవారి అనుగ్రహం మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా బాగుండాలి, అందరినీ కూడా అమ్మవారు నాతో పాటు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పటిదాకా లేరు జనాలు, ఇప్పుడు ఎట్లా నిండిపోయినరు. ఇక్కడ నుండి మేమైతే మా గల్లీలో ఉన్న టెంపుల్స్కి వెళ్తున్నాము, అది కూడా చూపిస్తా. నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి. పార్ట్ 2లో పెడతా చూడండి ఆ వీడియో కూడా ఫ్రెండ్స్. Thank you.